హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే ఇక్కడ మన సీతానగరం గేట్ వస్తుంది కదండి. సో అటు కాంప్లెక్స్ బ్రిడ్జ్ వైపు కాకుండా ఇలా మనం కొత్తపేట వెళ్ళేదారు, అంటే ఇన్ బిట్వీన్ నెహ్రూ నగర్ గేట్ వైపు వెళ్తాం కదా. సో ఇలా వచ్చేస్తే మీకు మిడిల్లో ఇక్కడే అయితే ఒక షాప్ ఉంటుందండి. అదే మన Kalyani ladies tailors and fancy అనమాట. సో వీళ్ళ దగ్గర అయితే చూడొచ్చు మనం ఆల్రెడీ చాలా అంటే కలెక్షన్, I mean అంటే స్టిచ్చింగ్ కస్టమైజేషన్ ఓరియంటెడ్ మీకు చాలా కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర నుంచి అయితే మనం ప్రమోట్ చేసాము. సో ఇలా మనకి ఏంటంటే చాలా చాలా కలెక్షన్స్ అయితే మీకు కస్టమైజేషన్లో బ్లౌజెస్ కానీ, సో ఇలా మనకి సారీస్కి ఏవైనా కావాలి అంటే అలా కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది మీకు. అంటే ఇళ్ళ వద్దకు వచ్చి చక్కగా తీసుకొని, ఇప్పుడు మనకి చూస్తున్నారు కదా ఇన్స్టా రీల్స్ కానీ ఏదైనా సరే వచ్చి బ్లౌజెస్ తీసుకెళ్ళి స్టిచ్ చేయించడం. అలాగే మన గుంటూరు సిటీలో వాళ్ళకి కూడా మన కళ్యాణి గారు హ్యాపీగా ఆ ఫెసిలిటీ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. కావాల్సిన వాళ్ళు మీరు హ్యాపీగా ఈ సర్వీస్ అయితే యూజ్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లోని మంచిగా అయితే ఇచ్చేస్తారు.
మేడం చెప్పేసాను, ఎప్పుడు పెట్టేది
సో ఇలా కూడా చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ మన ఛానల్లో రీల్ కూడా అయితే ఉందండి. ఇలా ప్రైజెస్ వైజ్ ఎంత ఏంటి కాస్ట్ ఎలా పడతాయి అనేది కూడా.
మేడం ఒక్క నిమిషం.
ఈరోజు ఏంటంటే అన్నీ మనం సో యాక్చువల్గా అంటే ఇలా ప్రమోట్ చేయడమే కాదండి, చూస్తున్నారు కదా వీళ్ళకి ఒక యూఎస్ఏ కస్టమర్ కూడా యాక్చువల్ మన ఛానల్ ద్వారా వచ్చి చక్కగా బ్లౌజెస్ డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయి, ఫిట్ కూడా ఎగ్జాక్ట్గా సెట్ అయిందని వాళ్ళ ఇక్కడ మీరు చార్ట్ కూడా చూసుకోవచ్చు. సో అంత హ్యాపీగా, సో మీరు కూడా చక్కగా ఇక్కడున్నా ఎక్కడున్నా ఈవెన్ మీ వీళ్ళు కొరియర్ కూడా చేస్తారు. సైజెస్ వైజ్ స్టిచ్చింగ్ చేసి మీకు కావాల్సిన చోటుకి కొరియర్ కూడా అయితే చేస్తారండి. మంచిగా ఇలాగ రిప్లైస్ ఇస్తూ ఉంటే.
రేట్లు కూడా తక్కువ అండి, సేమ్ రేట్లు. మళ్ళీ వేరే ఊరు నుంచి వచ్చారు కదా అని ఎక్కువ చెప్పడం, ఇక్కడ వాళ్ళకి ఒక ప్రైస్ చెప్పడం, ఆ పాంప్లెట్లో ఏ ప్రైస్ ఉందో అదే ప్రైస్.
ఓకే, సేమ్ ఇదే ప్రైజెస్ అనమాట.
దాంట్లో ఫాల్స్ ఒకటి మెన్షన్ చేయాలి మనం, మిగతా అన్ని మెన్షన్ చేసాం.
ఓకే, ఓకేనండి. సో ఇలా అయితే ఉంటుందన్నమాట. ఈరోజు కూడా ఒక మంచి హ్యాండ్ స్టాక్ అయితే తీసుకొచ్చారు. కలెక్షన్ అయితే చూసేద్దాము. అండ్ దానికన్నా ముందు అంబరిల్లా టాప్స్ కూడా అయితే తీసుకొచ్చారు. జస్ట్ ఫర్ ఇంట్రడక్షన్ అయితే చెప్పేస్తాను. ఇందులో సైజెస్ ఏంటి మనకు? Only XXL, XL?
XL.
Only XXL అనమాట.
ఇది ఒక్కటే XXL.
Okay, so almost అన్ని కూడా మనకి XXL umbrella tops అండి. 1000కి 4 టాప్స్ అయితే ఇస్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు మీరు చక్కగా వీడియో కాల్ కూడా చేసి నచ్చితే మీరు పింక్ చేసుకోవచ్చు అనమాట. కలెక్షన్ అంటే అన్ని పట్టు కలెక్షనే షేర్ చేస్తాను. జస్ట్ ఫర్ ఒక టాప్ అయితే చూపిస్తున్నాను కలెక్షన్ తీసుకొచ్చారని. ఇగో సో ఇలా మీకు అంబ్రిల్లా స్టైల్లోని కావాలి అనుకున్నట్లయితే హ్యాపీగా చూసుకోవచ్చు. చక్కట్లా అంబ్రిల్లా ఫ్రాక్ స్టైల్ అయితే వస్తుంది. మీకు షో బటన్ యోక్ పార్ట్ దగ్గర వస్తుంది విత్ 3/4 స్లీవ్స్ అనమాట మనకి. ఇగో షోల్డర్ ఫిట్ 3/4 స్లీవ్స్ కూడా అయితే ఇచ్చేస్తున్నారండి. Pick any for 1000 rupees, shipping అయితే అదనంగా ఉంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం అసలైన కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు మీ అందరి కోసం ఏంటంటే మనమైతే మన kalyani tailor's వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసామండి. యాక్చువల్గా ఎప్పుడు మంచి కస్టమైజేషన్ అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా కస్టమైజేషన్ ఉంది. మనం టైలర్ల కోసం కష్టపడి వాళ్ళ వెనకాతల తిరిగే పని లేకుండా మీకు ఇంటి దగ్గరే ఫోన్ చేసి విత్ ఇన్ గుంటూరు ఎక్కడ వాళ్ళైనా సరే చక్కగా మీకు హోమ్ డెలివరీ సర్వీస్, అంటే మీ దగ్గరకు వచ్చే వాళ్ళు బ్లౌజెస్ అది తీసుకొచ్చి స్టిచ్ చేసి మళ్ళీ మీకైతే వాళ్ళు సెండ్ చేసేస్తారన్నమాట. బ్లౌజెస్ అనేది తక్కువ కాస్ట్లోనే మంచిగా అయితే స్టిచ్చింగ్ సదుపాయం కూడా అయితే ఉందండి, కస్టమైజేషన్. అండ్ అలాగే దాంతో ఈరోజు మీ అందరి కోసం మంచి పట్టు పరికణి సెట్స్ అయితే తీసుకొచ్చేసారు. డెడ్ అంటే డెడ్ చీప్ అన్నమాట. ఇంకా ఇంతకు మించిన పదం ఏమైనా ఉందో నాకైతే తెలీదు. అతి తక్కువ ధరలకైతే ఇచ్చేస్తున్నారండి. అన్నీ కూడా లిమిట్లో, అంటే జస్ట్ ఇప్పుడు స్టార్టింగ్ హ్యాండ్ స్టాక్ కాబట్టి మనకి ఏంటంటే జస్ట్ ఒక 5 తీసుకొచ్చారు. చక్కగా 5 కూడా ఒక 5 డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇస్తున్నారు. మనకి ఇది వచ్చేసరికి 3.5 ఇది వస్తుంది అండ్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకి పట్టు పరికిణి సెట్స్ అయితే ఉంది. కలనేత షేడ్ వస్తుంది, చూసుకోవచ్చు. ఎక్కడైనా వస్తే ఇగో ఇది ఒక్కటే జస్ట్ ఇలా. అదేంటంటే మనకి కలనేత షేడ్ అండ్ ఆ గోల్డ్ గ్రీన్కి ఇలా వచ్చిందనమాట ఇక్కడ, అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. సో ఇది అయితే మీకు ఏజ్ గ్రూప్ ఒక్కసారి ఇది మనకి ఇలా మీరు హైట్ పెట్టుకోండి పన్నా అంటే మనకి పెద్దవాళ్ళకి కూడా వచ్చేస్తుందండి.
పెద్ద పిల్లకి
ఇదిగో చక్క.
15-16 ఇయర్స్ వాళ్ళకి కూడా చక్కగా వచ్చేస్తుంది.
ఓకే, సో హ్యాపీగా మీరు ఏంటంటే 15 to 16 years పిల్లలకైతే సరిపోతుంది.
దాంట్లో బ్లౌజ్ కూడా ఉందండి.
ఓకే, సో ఇందులోనే మీకు బ్లౌజ్ బిట్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఓవరాల్గా చూపిస్తాను చూడండి. మళ్ళీ ఫోల్డింగ్ అదే రాదు.
మెయిన్ బ్లౌజ్ వస్తుంది
ఇదిగో ఇదేమో బ్లౌజ్, మీరు మంచిగా వర్క్ చేయించుకుంటే బాగుంటుంది. అండ్ అలాగే ఇక్కడ డబుల్ బార్డర్ ప్లెయిన్ ఇలా జరీ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. యాక్చువల్గా ఇవైతే ప్రైజెస్ చాలా ఎక్కువ అండి, మీకు అది కూడా నేను చూపిస్తాను చూడండి. కానీ వీళ్ళు ఇచ్చే ప్రైస్ కష్టపడుతుంది తను. సో తను ఫోల్డింగ్ వేస్తుంది. ఇగో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రతిదీ కూడా మనకి మోర్ దెన్ 2000, 5000, 4000 అట్లనే ఉంది. కానీ ఈరోజు ఏంటంటే మీకు ఒక మంచి ఆఫర్ ప్రైస్కి అయితే ఇస్తున్నారనమాట. ఇందులో మీరు ఏదైనా తీసేసుకోండి. చూడండి 2745. సో ఇంకా మనకి ట్యాగ్తో అయితే సంబంధం లేదు. సో ఇలా మనకి చాలా డిఫరెంట్గా అయితే వచ్చేస్తుంది కలెక్షన్ అనేది. సో వీళ్ళు ఇచ్చే ప్రైస్ మనకి మీరు ఇందులో ఏదైనా తీసుకోండి 999 రూపాయలకి అయితే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సో మంచిగా పట్టు పరికిణి సెట్స్ అయితే మీకు చూపించాను కదా. సో చూడండి కలెక్షన్, ఇదైతే మంచి ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది విత్ కాంట్రాస్ట్ పింక్ కలర్ కలనేత షేడ్ బ్లౌజ్ అండి. మంచిగా బ్లౌజ్ కూడా చాలా బాగా షైనింగ్ వస్తుంది. అసలు నేను ఇలా తీసిన దానికన్నా డైరెక్ట్ వచ్చి చూసినా కూడా మీకు చాలా బాగుంది అనమాట. ఇదైతే మీకు 3.5 వస్తుంది. సో బ్లౌజ్ 1 మీటర్. మీకు ఏంటంటే 10 to 20 years వరకు కుట్టించుకోవచ్చు. ఇప్పుడు అందరూ చక్కగా మంచిగా డైటింగ్ అది చేసి స్లిమ్గానే ఉంటున్నారు మ్యాక్స్ అందరూ.
ఈజీగా.
సో హ్యాపీగా అలా అయితే మీరు తీసుకొచ్చి ఇంకా పెద్ద పన్నా వచ్చేస్తుంది అనమాట. కానీ ఇంకా ఏదైనా మీకు ఒకటే మళ్ళీ రేట్ అయితే ఏం మార్చట్లేదు. ఏది ఇందులో మీరు ఏది తీసుకున్నా 999.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా బార్డర్ చూడండి ఎంత బాగా.
అండ్ ఇది బ్లౌజ్ అది చూడండి, చక్కగా మనకి డబల్ స్టెప్ బార్డర్ కూడా అయితే ఇస్తున్నారండి. లేదు మీరు ఏజ్ గ్రూప్ చెప్పారనుకో, సో వీళ్ళే స్టిచ్ చేయించి కూడా పంపిస్తారు. స్టిచ్చింగ్ ప్రైస్ అనేది అయితే మీకు అదనంగా ఉంటుంది అనమాట. మంచిగా క్రాప్ టాప్ డిజైనింగ్ లాగా ఏదైనా చేయించుకోవాలి అన్న మీరు చెప్తే మోడల్ అది హ్యాండ్స్ అది ఫొటోస్ పెట్టినా సో వాళ్ళు మీకు స్టిచ్చింగ్ కూడా చేసి పంపిస్తారు. స్టిచ్చింగ్ అనేది అయితే మీకు సపరేట్ ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ ఇవన్నీ కాదు, బ్లౌజెస్ కానీ సారీ ఫాల్స్, లాంగ్ ఫ్రాక్స్ ఇట్లా మీకు ఏది కావాలన్నా మొత్తం కూడా స్టిచ్చింగ్ అవైలబిలిటీ కూడా ఉంది. సో ఇందులో మీరు ఏదైనా పింక్ చేసుకోండి. 999 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇందులోనే ఇంకొక సారీ కలెక్షన్ కూడా అయితే చూపిస్తాను. నెక్స్ట్ ఇంకొక సారీ కలెక్షన్ అండి చూద్దాం. అంటే ఇప్పుడు వరకు మీకు చూపించింది పట్టు పరికిణి అయితే చూపిస్తాను. అండ్ వీళ్ళ దగ్గర చక్కగా సింపుల్గా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లోని పట్టు చీరలు కూడా అయితే తీసుకొచ్చారు. చూడండి భలే ఉంది తెలుసా.
చూడండి
ఇగో ఇట్లా మనకి అంటే ఫోల్డింగ్ చాలా కష్టం, చూస్తున్నారు కదా థ్రెడ్స్ అది కూడా. ఇగో మొత్తం డిజైన్ ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో. ఇగో ఓవరాల్గా డిజైన్ చూడండి అసలు భలే ఉంది, మొత్తం హెవీ డిజైన్ అనమాట. ఇదిగో
ఇదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు, పళ్ళు పళ్ళు బ్లౌజ్ ముళ్ళకు కూడా వచ్చేసింది.
ఓకే, సో ఫుల్ హెవీగా అయితే ఇస్తున్నారు. అంటే టజల్స్ వేసుకోవడానికి. ఓకే, సో టజల్స్కి ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా అయితే మీకు ఇలా జాయింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే మీకు చక్కగా సెల్ఫ్ డిజైన్ ఉంది, బార్డర్ కూడా హెవీగా అయితే ఇస్తున్నారు అసలు. ఇందులోని మీకు అంటే డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ప్రతిదీ అంటే ఓపెన్ చేయడం చాలా కష్టం, అది మళ్ళీ ఫోల్డింగ్ రాదండి. యాక్చువల్గా వీళ్ళది ఏంటంటే మనకి కస్టమైజేషన్. సరే అయితే కస్టమర్స్కి కస్టమైజేషన్తో పాటు చక్కగా మంచి చీరలు కూడా అందుబాటు ధరల్లో ఇద్దాము అనే ఒక మెయిన్ ఐడియాతోని ఇలా కొంచెం హ్యాండ్ స్టాక్ కూడా అయితే తీసుకొచ్చారు. మీరు ఇచ్చే సపోర్ట్ బట్టి మళ్ళీ తక్కువ తక్కువ బడ్జెట్లో మంచి మంచి చీరలు కానీ డ్రెస్సెస్ కానీ ఏదైనా మనం హ్యాండ్ స్టాక్ వీడియోస్ అయితే చూద్దాము.
ఇలా పెట్టామని కట్టేద్దాం మనం.
అవి చూడండి ఒకసారి, అదిగో అది కష్టంగా ఉంది తీయడం మళ్ళీ వాళ్ళకి,
జారిపోతుంది ఫస్ట్.
ఫోల్డింగ్ ఊడిపోతే మళ్ళీ కష్టం.
చీర ఎంత బాగుంది
ఫుల్ హెవీ వస్తుంది ఇదైతే.
అసలు ఎక్కడ అసలు పళ్ళు కూడా చాలా బాగుంది.
చూడండి అసలు మీనాకరీ కాన్సెప్ట్ అండి. ఇదిగో ఆ తమ్నైల్ కన్నా ఇది బాగుందేమో. ఫుల్గా meenakari concept, gold silver highlight చేశారు. ఇది ఓవరాల్గా సారీ వస్తుంది. అండ్ ఇది బార్డర్.
ఇది పళ్ళు
అండ్ ఇదిగో సో పళ్ళు కూడా మంచిగా హైలైట్ చేశారనమాట. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ ఇలా బ్యాక్గ్రౌండ్ సింపుల్ డిజైన్ స్టైల్ అయితే ఇస్తుంది ఇన్నారు. అండ్ ఇది వచ్చేసరికి బార్డర్. ఇవి ప్రైస్ నాకు తెలిసి మీరే 25 అట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ మంచి తక్కువ బడ్జెట్లోనైతే ఇస్తున్నారు.
తీద్దాం, లైట్ కలర్ ఒకటి లేదా తీద్దాం.
ప్రైస్ కూడా నేనైతే చెప్తానండి. సో మంచి తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇది చూస్తున్నారు కదా, సింపుల్ స్టోన్ వర్క్ కూడా ఉంది మనకి కల్నేత షేడ్. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. మంచి ఫ్యాన్సీ బ్లూకి మనకి ఇట్లా గోల్డ్.
ఇంకొక సారీ కూడా అయితే తీపించేసానండి, చూడండి బాగుంది ఇది కూడా. అసలు ప్రతిదీ బాగుందండి, కానీ పాపం చాలా కష్టపడుతున్నారు వీళ్ళు. అంటే ఇది <laughs> ఓపెన్ చేసి ఫోల్డ్ చేయడం కష్టం అన్నమాట. ఇదిగో పెద్దవండి.
పెద్ద చీరలు
ఇదిగో చూడండి, ఇదంతా లైట్ స్వీట్ వైలెట్ లావెండర్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్ అన్నమాట. భలే ఉంది, బాగుంది.
చాలా బాగుంటుంది అసలు.
యాక్చువల్గా ఆవిడ ఉంచేసుకుందాం అన్నది సారీ, నేను అన్నాను ఫస్ట్ వీడియో తీయండి తర్వాత చూద్దాం చెప్పాను.
వాడి దగ్గరికి ఉన్నా.
సో ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట, బాగుంది హెవీగా విత్ ప్లెయిన్.
ప్లెయిన్ బ్లౌజ్ మీకు మా
యాక్చువల్గా కళ్యాణి గారు ఇది మనకి బ్లౌజ్ ఇది వర్క్ కూడా పనికి వస్తుంది కదా, అంటే వేరే బిట్ తీయాల్సిన పని లేదు.
అవసరం లేదు, అంతా ప్లెయిన్ వచ్చేసింది చక్కగా. ఇంకా మళ్ళీ వేరే తెచ్చుకునే పని కూడా లేదు. చక్కగా ముళ్ళకి ఇచ్చారు, ఇక్కడ మీటర్ బ్లౌజ్ ఇచ్చారు.
ఓకే ఓకే, 1 మీటర్ అండి హ్యాపీగా.
మీకు వర్క్ కూడా కావాలంటే నేను వేయించి పంపిస్తాను.
ఓకే, సో వర్క్ కూడా చేయించేస్తారండి. చెప్పాను కదా ఇంకా A to Z అనమాట. మీరు ఇక్కడ ఒకటి కొనేసుకుంటే దానికి సంబంధించిన స్టిచ్చింగ్ వర్క్ అన్నీ కూడా చేసి, కానీ అవి వేరే ప్రైజెస్ ఉంటాయి. దీని రేట్ వచ్చేసరికి మనకి సో అయితే చీరలు అనేది చాలామంది ఇప్పుడు ఇంకా ఫెబ్లో అంతా కూడా మనకి పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంత హెవీ సారీస్ కూడా మీకు వీళ్ళిచ్చే ప్రైస్ కేవలం 1050 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఇది ఇంకొక బంపర్ ఆఫర్ అనమాట. సో ఫస్ట్ మనకి రీసెల్లర్స్ అంటే సారీస్ కలెక్షన్ ఇట్లా హ్యాండ్ స్టాక్ కాబట్టి మనకి సారీస్లోని చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా అయితే ఇస్తున్నారు. అది కూడా కేవలం ఏపీ తెలంగాణకి మాత్రమే. అండ్ ఇందులో డిజైన్స్ చూడండి, మంచి ఫ్యాన్సీ గ్రీన్ కలర్ కలనేత షేడ్ విత్ కాపర్ అయితే వస్తుంది. సో ఏదైనా మీకు ఇంకా ఒకటే ప్రైస్ అనమాట, ప్రైస్ అయితే మారేది ఏమీ లేదు. సారీస్ వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. 1050 రూపాయలు అయితే పడుతుంది. మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది బ్లౌజ్ స్టిచ్చింగ్స్ కోసం అయినా డిజైనర్ డ్రెస్సెస్కి. సో కస్టమైజేషన్ ప్రాసెస్ ఏది కావాలన్నా హ్యాపీగా మీరు మన కళ్యాణి tailor's కి అయితే విజిట్ చేయొచ్చు. లేదంటే మీరు విత్ ఇన్ గుంటూరులో ఉన్న వాళ్ళకి కాల్ చేసి మీ లొకేషన్ షేర్ చేస్తే మీకున్న బ్లౌజెస్ సారీస్ అది తెచ్చి వాళ్ళే స్టిచ్ చేసి మీకు హోమ్ డెలివరీ సర్వీస్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. కలెక్షన్ అయితే నాకు నచ్చింది, సో మీకు కూడా నచ్చిందని అనుకున్నాను. సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.